డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం ఎన్నికల ముందర ఇచ్చినటువంటి హామీల మేరకు, అలానే ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు బాధ్యతలు తీసుకున్న వెంటనే చేసిన మొదటి ఐదు సంతకాల్లో ఒకటైన అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కార్యక్రమం అతి త్వరలోనే అమల్లోకి రాబోతుంది. అయితే అన్నా క్యాంటీన్లో ఏమేమి సర్వ్ చేయబోతున్నారు? గతంలో కేవలం టిఫిన్ తర్వాత లంచ్ మాత్రమే ప్రొవైడ్ చేసినటువంటి ప్రభుత్వం ఈసారి డిన్నర్ కూడా ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. ఈ క్రమంలోనే మెనూని కూడా ఫైనల్ చేసింది. దానికి సంబంధించినటువంటి వివరాలు వచ్చాయి. మెనూలో ఏమేమి పెట్టబోతున్నారు, అలానే ధరల విషయంలో మార్పు ఉంటుందా అనేటువంటి సందేహాలు చాలామందికి ఉన్నాయి. అయితే మ్యాక్సిమం ఐదు రూపాయలకే గతంలో అన్నా క్యాంటీన్లో ఆహారాన్ని సప్లై చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి కూడా ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్ అంటే అల్పాహారం, అలానే ఐదు రూపాయలకే భోజనం, మధ్యాహ్నం కావచ్చు రాత్రి కావచ్చు. సో ఐదు రూపాయలకే ఫిక్స్ చేయాలనేటువంటి నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇది అన్నా క్యాంటీన్లో సర్వ్ చేయబోయేటువంటి ఆహార పట్టికని రిలీజ్ చేశారు. దీనిలో ఏమేమి ఉన్నాయి మెనూ పరంగా అంటే టైమింగ్స్ కూడా ఫిక్స్ చేశారు. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఉదయం ఏడున్నర నుంచి పది గంటల వరకు ఉదయం అల్పాహారం పెడతారు. అలానే మధ్యాహ్నం భోజనానికి సంబంధించి పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న భోజనాన్ని సప్లై చేస్తారు. మూడు గంటల వరకు ఇది నడుస్తుంది. అలానే రాత్రి భోజనానికి సంబంధించినటువంటి వేళలను కూడా ప్రభుత్వం డిసైడ్ చేసింది. సాయంత్రం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు రాత్రి భోజనాన్ని సప్లై చేస్తారు. మళ్ళీ యథావిధిగా గత ప్రభుత్వ హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలా అయితే అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారో, సో అదే అక్షయ పాత్ర ఫౌండేషన్ మళ్ళీ కార్యక్రమాన్ని టేకప్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ టైమింగ్స్ అన్నీ కూడా ఫిక్స్ చేశారు. అలానే మెనూ విషయంలో ఒకటే క్లారిటీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సంబంధించి ఇడ్లీ, చట్నీ లేదా సాంబారు, ఇది ఒక ఆప్షను. సో దాదాపుగా ప్రతిరోజు అదే మెనూ ఉంటుంది. మొత్తం వారంలో ఆరు రోజుల పాటు అన్నా క్యాంటీన్లు పనిచేస్తే ఒకరోజు మాత్రం ఆదివారం విరామం ఇచ్చింది ప్రభుత్వం. సో ఆదివారం సెలవు దినం, అది మాత్రమే క్లారిటీ ఉంది. మిగతా ఆరు రోజులు ఇడ్లీ, చట్నీ, సాంబార్ లేదా పొడి ఇవి సప్లై చేస్తారు మొత్తం బ్రేక్ఫాస్ట్ విషయంలో. దీంతోపాటు సెకండ్ మెనూను కూడా ఇక్కడ డిసైడ్ చేసింది. సెకండ్ మెనూలో వచ్చేసరికి ఇడ్లీ కాని పక్షంలో లేదా పూరీ కుర్మా, అలానే ఉప్మా, పొంగల్, పూరి ఒకరోజు, ఉప్మా ఒకరోజు, పొంగల్ ఒకరోజు. సో పూరి, ఉప్మా, పొంగల్ ఈ మూడింటిని కూడా రొటేట్ చేసే విధంగా మూడు రోజులు ఒక మెనూ, మూడు రోజులు ఇంకో మెనూ అమలు చేసే విధంగా గవర్నమెంట్ డిసైడ్ చేసింది. సో ఇది బ్రేక్ఫాస్ట్కి సంబంధించినటువంటి క్లారిటీ. అలానే లంచ్ విషయంలో కూడా ఒక స్పష్టత ఇచ్చేసింది. వైట్ రైస్ ఉంటుంది, కూర, పప్పు, సాంబ పప్పు లేదా సాంబారు, అలానే పెరుగు, పచ్చడి. ఇదే మెను వారం రోజుల పాటు కొనసాగుతుంది. వారంలో ఒక రోజు మాత్రం స్పెషల్ రైస్ ఉంటుంది. అంటే పులిహార కావచ్చు, అలానే రకరకాల టమాటా రైస్ లాంటివి కావచ్చు, ఇటువంటి పుదీనా రైస్ లాంటివి కావచ్చు. అటువంటి ఈ వారంలో ఉండేటువంటి మెనూలో మొత్తం వైట్ రైసే ఉంది, అన్ని రోజులు వైట్ రైసే ఉంది. కానీ ఒక్క రోజు మాత్రం స్పెషల్ మెనూ ఒక్క రోజు ఉంటుంది. అది ఏ రోజు అనేది ఇంకా డిసైడ్ చేయలేదు, అది అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత డిసైడ్ చేస్తారు. కాబట్టి ఓవరాల్గా మెనూ విషయంలో ఒక క్లారిటీ ఉంది. ఒకటే మెనూ డైలీ ఫాలో అవడం అనేది క్లారిటీ. అదే లంచ్ మెనూ అదే, అలానే నైట్ డిన్నర్ మెనూ కూడా అదే ఉంది. బ్రేక్ఫాస్ట్ విషయంలో ఇడ్లీ రెగ్యులర్, ఒక మూడు రోజులు మార్పులు చేర్పులు అంటే ఆల్టర్నేటివ్ రూపంలో పూరి, అలానే కుర్మా, పూరితో పాటు పొంగల్, ఉప్మా ఈ మూడింటిని రొటేట్ చేసేటువంటి విధంగా గవర్నమెంట్ డిసైడ్ చేసింది. రేటు విషయంలో మాత్రం ఐదు రూపాయలే ఫిక్స్ చేసింది. బ్రేక్ఫాస్ట్ అయినా ఐదు రూపాయలే, లంచ్ అయినా ఐదు రూపాయలే. సో ఐదు రూపాయలకే సామాన్యుడికి మంచి శ్రేష్టమైనటువంటి ఆహారం దొరికే విధంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇది అమల్లోకి తీసుకొస్తానికి ఆగస్టు పదిహేనుని ముహూర్తంగా డిసైడ్ చేశారు. ఇంకా అధికారిక కార్యాచరణకు సంబంధించినటువంటి ప్రకటన వెలువడాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్నా క్యాంటీన్లు ఒకేసారి ఓపెన్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని ప్రభుత్వం సిద్ధం చేసింది. సో అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి వస్తే సామాన్య ప్రజానీకానికి ముఖ్యంగా ఆహారం తీసుకునేటువంటి విషయంలో ఒక పెద్ద సమస్య, ఆకలి బాధ ఉండదు అనేటువంటి మాటని ప్రభుత్వం చెబుతుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్టుగా సమాచారం ఉంది. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యాన్ని మరొకసారి తుడిచిపెట్టేటువంటి క్రమంలో తమ ప్రభుత్వం ఈసారి అన్నా క్యాంటీన్లు మరింత సమర్థంగా నిర్వహిస్తామంటూ ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం చెబుతోంది.